హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాం మన గుంటూరు మిర్చి ఫ్రెండ్స్. ఈరోజు డేట్ అయితే మే నెల పదమూడు తారీఖు అండి. అందరికీ ఓట్లు వేసే వాళ్ళందరికీ కూడా నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఓట్లు వేసేటప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి రండి. ఎవరితో ఏం మాట్లాడొద్దు. మీకు నచ్చిన పార్టీకి ఓటు వేసుకోండి, కానీ ఎవరి దగ్గర ఏమీ క్లూ ఇవ్వకూడదు. జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే మనకి అందరి ద్వారా అన్ని పథకాలు మనకు రావాలి. మనం అందరం ఒక సామాన్యులు కాబట్టి మన గుంటూరు మిర్చి యార్డ్ వీడియో ఇదైతే మాత్రం ఇప్పుడు కాదులే, మొన్న శుక్రవారం పదో తారీఖు నాటిది వీడియో. మా వాడితో తీపిచ్చాను, నేను లేనుగా మా వాడితో తీపిచ్చాలి. శుక్రవారం బిజీగా ఉంది. ఓట్లు వేసినప్పుడు వచ్చినప్పుడు జాగ్రత్తగా వెళ్ళి రండి. ప్రతి ఒక్కరు ఓటు వేయాలి. ఓటు వేస్తే మనకు మంచిది, మన ఫ్యూచర్కి. మనం నచ్చిన నాయకుడు మనం ఎన్నుకోవడం కూడా మనకి హక్కు ఉంది కూడా. కాబట్టి ఈ విధంగా మన గుంటూరు మిర్చి యార్డులో నిన్న తాళాలు వేస్తారు యార్డుకి అయితే. నేను వచ్చి రెండు రోజులు అయిపోయింది, యార్డులో లేను, యార్డ్ అంతా క్లోజు. ఇవాళ కూడా మా వాడు యార్డులోకి వెళ్ళి వీడియో తీద్దామని వెళ్తే వాళ్ళు ఇవాళ రావద్దని చెప్పారంట. కాదు, నా సబ్స్క్రైబర్స్ అందరికి నా మన విన్నపం ఏంటంటే నా ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఎవరన్నా ఇంకా కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్చి యార్డ్లోన ఈ రోజు నుంచి అయితే మన యార్డ్లో ఏం బేరాలు ఏమీ జరగవు. కానీ ఈ ఈరోజు ఎలక్షన్ అయిపోతే రేపటి నుంచి మళ్ళీ ఏసీల దగ్గర, కోల్డ్ స్టోరేజ్ దగ్గర అయితే కొన్ని కొన్ని దగ్గర బేరాలు జరగవచ్చు. అది ఎలా జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి అంత మాత్రం చెప్తే నాలుగు. మీరు రైతు వస్తున్నాడు, రైతుని పలానా ఊరి నుంచి వస్తున్నాడు, ఆయనేమో వాళ్ళ కొట్టు ఓనర్కి ఫోన్ చేస్తాడండి, మా పలానా కాయలు ఉన్నాయండి తెస్తానని ఆయన ఫోన్ చేస్తారు ఈయనకి, కొట్టు ఓనర్కి. కొట్టు ఓనరు ఎగుమతులకు ఫోన్ చేస్తారు. మా అంటే వాళ్ళకి ఒక అనుకూలమైన ఏసీ ఉంటుంది కదా, డైలీ ఉన్న ఏసీ, ఆ ఏసీలోనే మాట్లాడతారు. ఎగుమతి అని చేసి ఏంటి మాకు పలానా దగ్గర కాయలు వస్తున్నాయని మీరు కావాలంటే రండి అని చెప్పి అందరు, సరే తెరండి మేము వస్తాం అంటారు వాళ్ళు. ఒక రెండు మూడు పార్టీలకి ఈయన కూడా చేస్తారు. వాళ్ళు కూడా సరే అని చెప్పి పలానా ఏసీ కాడ దింపితే ఆ రకంగా దింపి ఆ రకంగా బేరాలు జరుగుతాయి. అనుకోకుండా ఇంకొకరు కొత్త పార్టీ కూడా రావచ్చు, ఇంకొకరు బస్తాల కోసం వచ్చి ఇవి కూడా ఆ రకంగా చూస్తారు. కాకపోతే కొద్ది రేటు పెంచి అంటున్నారు. ఎందుకంటే మీరు రైతు చెప్పిన రేట్లో జరిగిద్ది ప్రజెంట్. ఎందుకంటే వాళ్ళకి యాడ్ అయితే ఇంకో వీళ్ళకైతే ఇంకో దగ్గర కాయలు ఉంటే పోదాం అనుకుంటారు. ఏసీల దగ్గర తిరగలేక మీరు చెప్పిన రేట్లో రూపాయి అటు ఇట్లోనో బేరాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఏసీల దగ్గర అయితే ప్రజెంట్ అయితే జరుగుతాయి. యార్డ్ అనుకో ఇలాగ బేరాలు పెడితే ఇవన్నీ దగ్గరలో ఈ కొట్టు కాదు ఇంకో కొట్టుకు అని చెప్పి ఇలాగ చూసి వెళ్తారనమాట. ఏసీలు కాడ అలా కాదు కదా, యాడ చూస్తే ఆడన్నట్టుగా ఏదో ఒక రూపాయి అటు ఇట్లున్నా బేరాలు జరుగుతూ ఉంటాయి ఏసీల దగ్గర. కాకపోతే ఈరోజు మాత్రం అందరూ జాగ్రత్తగా ఓట్లు వేయండి. ప్రతి ఒక్కరు కూడా, ఎవరు కూడా ఓటుని అశ్రద్ధ చేయొద్దు, ఉంచుకో, దాచుకుంటే మనకు లాభం ఏం లేదు. అలానే లంచాలు కూడా మనం తీసుకోకూడదు రూల్ ప్రకారంగా అయితే. కాకపోతే మనందరం సామాన్యం పేద ప్రజలం కాబట్టి మనకు తప్పదు. వాళ్ళు ఇచ్చిన మందు బాటలు తీసుకోకపోయినా కనీసం వాళ్ళు ఇచ్చిన ఐదు వందల వెయ్యి రూపాయలు తీసుకుంటాం. మా ఊరికి వెళ్ళైతే మాత్రం ఒక ఐదు వందల రూపాయలు పంచుతున్నారు. నేను గుంటూరు నుంచి ఇక్కడ వచ్చినని చెప్పి నాకు ఓటుకి వెయ్యి ఇచ్చారు. అలాగంటే తీసుకున్నాను. కాకపోతే ఎందుకు నాకు బస్సుకు రెండు వేలు అయింది, బస్సుకు వచ్చాం. ఆ రకంగా తీసుకోవచ్చు.
అలానే మనం మందుకి బానిసలు అవ్వకూడదు. ఓటుకు మనకు ఊర్లో నాయకులు ఎవరు మంచి అయితే వాళ్ళకి వేయాలి. అలాగంటే ఒక పార్టీ ఇచ్చారు, ఒక పార్టీ ఇవ్వలేదు కూడా మా ఊర్లో. ఏం చేస్తాం, ఆ రకంగా ఇచ్చిన వాళ్ళకి వేస్తాము. ఎందుకంటే వాళ్ళే మనకు అన్నీ చేశారు కాబట్టి ఇచ్చిన వాళ్ళకి వేస్తాము, ఎవరి వాళ్ళకి వేయలేముగా. ఆ విధంగా ఓట్లు కాబట్టి జాగ్రత్తగా తగాదలు పడద్దు ఎవరితో కూడాను. మిర్చియార్డులో రేట్లు అయితే తేజాలు అయితే ఇరవై రెండు ఇరవై మూడు దాకా జరిగిద్దని అంటున్నారు సెలవుల్లోనైతే. జాగ్రత్తగా తేజ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై ఐదు వేలు చెప్పండి. ఒక రూపాయి అటు ఇటులో మళ్ళీ బేరాలు జరుగుతుంటాయి. ఇరవై ఐదు వేలు మీరు చెప్పొచ్చు డీలక్స్ అయితే. మంది డీలక్స్ కాయలు ఏవైనా కానీ నిన్నటిదాకా యాడ్లో పద్దెనిమిది వేలు జరిగింది, వీళ్ళు ఇరవై వేలు చెప్పొచ్చు. నిన్నటిదాకా ఇరవై వేలు జరిగింది, వీళ్ళు ఇరవై రెండు ఇరవై మూడు వేలు చెప్పొచ్చు అండి. ఎందుకంటే డీలక్స్కి అయితే మంచి క్వాలిటీ నేమ్ ఆఫ్ ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి మీ అందరు కూడాను. మీ కాయలు డీలక్స్ బెస్ట్లో సూపర్ డీలక్స్ అయితే మాత్రం రూపాయి పెంచే చెప్పొచ్చు, ఇబ్బంది అయితే లేదు. కాకపోతే యార్డ్ కాదు కదా, యార్డ్ అనుకో ఫిక్స్డ్ రేటు, ఏసీలు కాబట్టి ఫిక్స్డ్ రేట్ అని ఏం లేదనమాట. మీరు నచ్చిన రేటు చెప్పొచ్చు, వాళ్ళ రేటు వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి ఓకంటే జరుగుతూ ఉంటాయి ఈ విధంగా. కాకపోతే ముందు కనుక్కోవాలి. ఎక్కువగా సోమవారము, బుధవారము, శుక్రవారం, గురువారం, శుక్రవారం ఆ విధంగా ఎక్కువ ఏసీలో జరుగుతాయి అనమాట. కాకపోతే కనుక్కొని వెళ్ళండి. మళ్ళీ ఛార్జీలు దానికి దూరం ఉన్న వాళ్ళు అయితే దగ్గర దగ్గర అనుకో, బైక్ ఉందనుకో, కొండి పోతే పోతే ఒక వంద రూపాయలు అయితే అయింది, లేత లేదు, కనుక్కొని రావచ్చు. ఒక గంట గడి వెయిట్ చేయాలి, వెళ్ళామంటే వచ్చేయకూడదు కూడా. వెళ్ళామంటే బేరగాలు ఎవరు రారు. ఒక తొమ్మిదింటికి పోతే పది పదకొండు దాకా అలాగా ఏసీ కాడ కూర్చొని మాట మంత ఆడుతా ఈలోపు ఎవరన్నా వస్తే చూపించవచ్చు. పన్నెండు దాకా రావచ్చు ఎవరన్నా వస్తే, లేదంటే లేదు. ఆ రకంగా కొన్ని కొన్ని దగ్గర బేరాలు జరుగుతాయి. కాబట్టి మీరు జాగ్రత్త, మీ జర్నీలో జాగ్రత్త ప్రతి ఒక్కటి కూడా. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా మనవి, నా ఛానల్ సపోర్ట్ చేస్తా ముందుకు నడపండి. చూడండి, మన శుక్రవారం అయితే యార్డ్ అంతా కొద్దిగా బిజీ బిజీ అయిపోయింది అనమాట. ఉన్న కాడికి లేని కాడికి అల్లా బేరాలు పెట్టి ఈ విధంగా ఫుల్ రెస్ట్ అయ్యింది ఆ రోజు. ఇదంతా బేరాలు ఇలా జరుగుతాయండి యార్డ్లోనైతే, చూస్తున్నారుగా, కొట్టు కొట్టుకు తిరిగి ఈ విధంగా బేరాలు జరుగుతా చూస్తా ఇలాగ ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటుంది మనం ఇచ్చే యార్డ్లోన. మరి ఇంకా ఈరోజు కుదరలేదు, రేపైనా ఎల్లుండైనా ఈ రెండు రోజులు మళ్ళీ యార్డ్ అంతా ఒక వీడియో తీపిస్తాను, పెడతా. సెలవు అప్పుడు ఎలాగుందన్నది కూడా మీకు తీసి పెడతాను ఫుల్గా. ఫుల్ వీడియో ఒక ఐదు ఆరు రెండు నాలుగైదు నిమిషాలైనా మీకు వీడియో తీసి పెడతాను. మా వాడు ఉన్నాడు అక్కడ, మేనల్లుడు పెడతాడు. కాబట్టి ఒక సపోర్ట్ చేయండి నా ఛానల్కి, ఒక లైక్ చేయండి మీకు నచ్చితే, ఇంకా షేర్ కూడా చేసి మన గుంటూరు మిర్చి యార్డ్ కోసం. రేట్లు అయితే మీడియాలు మీడియం బెస్ట్లకి అయితే పెద్ద రేట్ అయితే లేదు, పెద్దగా రేట్ అయితే ఏం లేదండి అసలు. కాకపోతే కొద్దిగా పర్లేదు. నిన్నటిదాకా పదమూడు వేలు పోని వీళ్ళు పద్నాలుగు వేలు బావచ్చు, వెయ్యి రూపాయలు పెచ్చులో జరగవచ్చు ఏసీలు బంద్ అయినాక, యార్డు బంద్ అయినాక. ఇంత యార్డ్లో అనుకో రూపాయి తక్కువలో దొరుకుతాయి కదా, అయితే ఒక ధైర్యం దొరుకుతాయని చెప్పి అడగరు. ఇప్పుడు అనుకో అడుగుతారు ఏసీలు కాడ. మీకు నచ్చితే చూపించుకోండి, అమ్మొచ్చు, బేరాలు జరుగుతాయి. కాబట్టి నా ఛానల్ మాత్రం ప్రతి ఒక్కరు కూడాను సపోర్ట్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి మీకు కానీ వీలైతే.
మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా నాకు అవకాశం ఇవ్వండి. అది మన గుంటూరు మిర్చి యార్డ్ ఇదంతా చూస్తున్నారుగా. శుక్రవారం కాదు శనివారం మొత్తం ఇంకా బిజీ బిజీ అయిపోయింది. మా వాడు శనివారం శుక్రవారం తీసిన వీడియోని నిన్న పంపించాడు ఆదివారానికి. వాడికి ఫ్రీ అయింది దాంట్లో చర్చికి పోయి అవన్నీ పనులు చూసుకుని వచ్చేసరికి వాడు లేట్ అయిందని చెప్పి నిన్న ఆదివారం పంపించాడు. నాకు నిన్న పెడతా కావాలాక ఈరోజు ఉదయం లేచి ఓట్లకి వెళ్ళి ఇవన్నీ పనులు చూసుకుని ఇప్పుడు పెడుతున్నా, లేట్ అయింది. ఎందుకంటే ఉదయాన్నే పల్లెటూరులో కదా ఓ లైన్లు కడతారు అందరూ పనులు పోవాలని. అందరం మేము కొద్దిగా స్పెషల్ కాబట్టి మమ్మల్ని ఏడింటికి వెళ్తే రండి అని చెప్పి మమ్మల్ని ముందుగా తీసుకెళ్ళి, అదిగా మా అమ్మగారు బాగాలేదు కాబట్టి ఆటో పెట్టారు మా ఇంటికాడ. ఆటోతో పాటు మా అమ్మగారు నేను మా ఆడవాళ్ళు ముగ్గురం పోయి జాగ్రత్తగా ఓటేసి వచ్చేసినాము. ఓటేసి వచ్చినాక మీ అందరికీ ఈ వీడియో పెట్టాను. మీరు కూడా జాగ్రత్తగా ఓటేసండి. మీకు నచ్చిన వారికి వేయండి. అలాగనే పార్టీ ఫీలింగ్ మనకి ఏమి ఉండకూడదు. మనకి ఎవరు మంచి పని చేస్తే మనకి ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళకి వేయండి, మీకు అనుకూలమైన వాళ్ళకి. అంతేగాని ఎవరో డబ్బులు ఇచ్చారు ఎవరు ఏదో చేశారని కాదు, మనకు మీకు నచ్చిన మనుషులకు మీరు వేసుకోవాలి. వీళ్ళు మనకి ఏదన్నా అవసరమైతే అడిగితే చేస్తారు, వీళ్ళు మనకు అనుకూలం చేస్తారు అన్న వాళ్ళకి వేసుకోండి జాగ్రత్తగా మీ పనులు.